Welcome back to Prime Debate. Yes Balakotaiah గారు, ఇప్పుడు విదేశీ పెట్టుబడులు కంపెనీలు ఏమైనా పెట్టుబడులు పెట్టాలని డెఫినెట్గా ఏ రాష్ట్రమైనా చూసేది కనీస మౌలిక వసతులు, అసలు రోడ్డు కనెక్టివిటీ ఎలా ఉంది, సుస్థిర ప్రభుత్వం ఉందా లేదా, వారికి వచ్చే లాభాలు ఏంటి, అక్కడ పెట్టుబడులు పెడితే మనకి భవిష్యత్తులో మనది ఎలా ఉంటుంది, ఏమైనా నష్టాలు వచ్చినా భరించే స్థాయిలో ఉండగలమా, ఇలాంటివన్నీ చాలా చూస్తూ ఉంటారు. అంటే అక్కడ గవర్నమెంట్ విధానాలు కావచ్చు, ఇవన్నీ కూడా అమల్లోకి వచ్చేలాగా అంటే ఎటువంటి అవకాశాలు ఇస్తుంది అనుకోవచ్చు. మీరు ఇందాక చిన్నప్ప గారికి చిన్నపరెడ్డి గారికి ఆన్సర్తో పాటు దీనికి కూడా ఆన్సర్ చేయండి.
సార్ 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 అన్ని విషయాలు అన్ని విషయాలు అందరికీ తెలుసండి.
ముందు
ఇప్పుడు నిద్రపోతున్న వాళ్ళని లేప నిద్రపోతున్న వాళ్ళని లేపొచ్చు కానీ నిద్ర నటించే వాళ్ళని లేపలేము అన్నట్టుగా అన్ని విషయాలు అందరికీ తెలుసు.
సార్ ఇది ఒకటి ఫస్ట్ బాలకోటయ్య గారు మీరు ఇదొక మాట చెప్పినాక మొదలు పెట్టాలా? అమరావతి రాజధాని అనేటటువంటి దాని మీద మీరు మాట్లాడిన తర్వాత మిగతా మాట్లాడాలి.
నేను ఒక మాట చెప్తా, మాట్లాడుదురు కానీ చిన్నపరెడ్డి గారు మీరు
నోటిఫై చేశారా?
సరే సరే, ఒక్క నిమిషం ఒక్క నిమిషం నేను అడిగితే చిన్నప్పటి గారు, బాలకోటయ్య గారు ఒకసారి అంటే అమరావతి రాజధాని నోటిఫై ఎప్పుడు చేస్తే దానికంటే చెప్పి చెప్పండి.
మాట్లాడుదురు కానీ మీరు మాట్లాడుతారు మాట్లాడుదురు కానీ మీరు నేను మాట చెప్పండి సార్.
ఎస్,
గూగుల్ అంటే the వరల్డ్.
అదొక మాట చెప్పా బాలకోటయ్య గారు.
ఒక్క నిమిషం చెప్పినారు చెప్తారు చిన్నప్పటి గారు, అడుగుదాం ఒక్క నిమిషం, ఆయన చెప్పి చెప్పనివ్వండి.
చెప్పండి.
ఎక్కడ సార్ అది చెప్పకుండా ఆయన రాజధాని గురించి ఇందా మాట్లాడారు. నేనేమన్నాను, అమరావతి రాజధాని అని నోటిఫై చేయించారా కూటమి ప్రభుత్వం? అందరూ కలిసి పదహారు నెలలు అవుతుంది కదా,
చెప్తాను చిన్నపరెడ్డి గారు, చెప్తాను చెప్తాను
ఒక్క నిమిషం
రాజధాని
చెప్తాను
చెప్తారంట, ఉండండి, చెప్పే వరకు ఆగాలి కదా చిన్నప్పరెడ్డి
నోటిఫై చేశారా?
చెప్తాను
గారు, కంటిన్యూస్ ప్రాంప్టింగ్
ఇప్పటికి పది సంవత్సరాలు అవుతుంది.
చెప్తాను
వద్దు. నేను చెప్పాను కదా ఇప్పుడు ఇలాంటి ఇలాంటి డిబేట్లో కూడా కంటిన్యూ ప్రాంప్టింగ్ దానికి చెప్తా అంటారు కదా, చెప్పనివ్వండి.
చెప్తాను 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 సార్. గూగుల్ గూగుల్ అంటే వరల్డ్ బ్రాండ్ అండి, ప్రపంచ బ్రాండ్. అంటే ప్రపంచ దేశాల్లో అగ్రరాజ్యాలు అమెరికా, రష్యా ఎలా అయితే ఉన్నాయో టెక్నాలజీ రంగంలో, సాఫ్ట్వేర్ రంగంలో ఇప్పుడు వస్తున్న ఆధునిక ప్రపంచంలో గూగుల్ అనేది ఒక అగ్రగామి రాజ్యం, విస్తారమైన ప్రపంచం. ప్రపంచంలో దానికి ఎనిమిది వేల మూడు వందల డేటా సెంటర్లు ఉన్నాయి. ఎనిమిది వేల మూడు వందల డేటా సెంటర్. ఆ డేటా సెంటర్ వస్తే దాని అనుబంధంగా ఆ టెక్నాలజీ రంగంలో అభివృద్ధి జరుగుతుంది. కేవలం గూగుల్ని డేటా సెంటర్ని గోడన్గా మార్చుకొని, అంటే సామాన్లు భద్రపరుచుకునే గోడంలో పెడుతున్నారు, కాపలాదారులు ఇద్దరికి ఉద్యోగాలు వస్తాయని మాట్లాడుతున్న దుర్మార్గమైన స్థితిని ఇది అర్థం చేసుకోవాలి. ఒక మాట ఏంటంటే సార్, రాజకీయాలు మాట్లాడాలి. తెలుగుదేశం పార్టీ రాజకీయాలను మీరు మాట్లాడండి, చంద్రబాబు నాయుడు గారి రాజకీయాలను మాట్లాడండి, చంద్రబాబు నాయుడు మీద విమర్శ చేయండి, దమ్ముగా సమాధానం మేము చెప్తాం. కానీ చంద్రబాబు నాయుడు మీద కత్తి కట్టడానికి అమరావతి మీద కత్తి కట్టమాకండి, చంద్రబాబు నాయుడు గారి మీద కత్తి కట్టడానికి పోలవరం యొక్క ప్రాజెక్టుని ఆపమాకండి, చంద్రబాబు నాయుడు గారు లోకేష్ మీద విమర్శించడానికి గూగుల్ డేటాని అబద్ధం అని చెప్పమాకండి, గోడని ప్రచారం చేయమాకండి. రెండో మాట చెప్తున్న అమరావతికి సంబంధించి సార్, మీరు గమనించారు, ప్రజా రాజధాని అమరావతిలో శాసనసభ తీర్మానం జరిగింది.
శాసన మండలి తీర్మానం జరిగింది, సిఆర్డిఏ చట్టం వచ్చింది, న్యాయస్థానం కూడా అమరావతి రాజధానిగా మూడు రాజధానులు పెట్టకూడదని నాటి ప్రభుత్వానికి కూడా తీర్పు చెప్పింది. సుప్రీంకోర్టుకి వెళ్ళినా కూడా వాళ్ళకేమి దాని మీద స్టే కూడా ఇవ్వలేదు. ఇన్ని దాఖలాలు ఈ దేశ ప్రధాని రెండు మూడు సార్లు నా రాష్ట్రానికి వచ్చాడు. అమరావతి ఏకైక రాజధాని ఈ దేశ ప్రధాని మాట్లాడాడు. మీరు టెక్నికల్ అంశం ఒకటి పెట్టుకొని మీరు నోటిఫికేషన్ ఎందుకు చేయించలేదు, ఆ ఒక్కటేది ఆ ఒక్కటేది అని అడిగితే గత జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన చేసింది ఐదేళ్ళు అమరావతి నుంచే. గతంలో చంద్రబాబు నాయుడు గారు మూడేళ్ల పరిపాలన, ఈ రోజు ఏడాదిన్నర పరిపాలన. రాష్ట్రం విభజించిన తర్వాత ఎనిమిది సంవత్సరాలుగా అమరావతి నుంచే పరిపాలన జరుగుతుంది. అమరావతి రాజధాని అంటే సచివాలయం ఉంది, హైకోర్టు ఉంది, శాసన మండలం ఉంది. ఇంక ఏం కావాలండి? అసలు రాజధాని అంటే అర్థం ఏంటంటే పరిపాలనా విభాగాలు ఉన్నదే రాజధాని, ఆ పరిపాలనా కేంద్రాలు ఉన్నాయి. ఇప్పుడు సిఆర్డిఏ వచ్చింది. బహుశా చిన్నపరెడ్డి గారు సిఆర్డిఏ అని కూడా గ్రాఫిక్స్ అనుకొని ఆ భవంతిని ఎక్కి దూకే ప్రయత్నం చేస్తే అది గ్రాఫిక్స్ నిజం అనేది కూడా అర్థమవుతుంది. అంటే నేను అనేది ఏంటంటే నిందలేయటానికి చాలా వేయొచ్చండి. ఎవరో ఇద్దరు కొత్తగా పెళ్లి చేసుకున్న వధువరులు పెద్దానికి కదా జీవించండి అంటే నీ భార్య మనమోయినుగాక అని అంటారు. గూగుల్ గురించి మొగ ఇప్పుడు మొరటుడికి మొగులాకిస్తే ఏం తెలుస్తుంది అన్నట్టుగా గూగుల్ గురించి ఏం తెలుస్తుంది చెప్పండి? ఎవరు చెప్పగలరు చెప్పండి? పోనీ జగన్మోహన్ రెడ్డి గారి గూగుల్ గురించి తెలుసా? తెలుసా అండి? నేను అడుగుతున్నాను, మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికి గూగుల్ గురించి తెలుసా? గూగుల్ డేటా గురించి తెలుసా? ఈ రోజున వస్తున్న అభివృద్ధిని మీరు కాంక్షించిన ఇందాక మీరు వైద్య కళాశాల అన్నారు. వైద్య కళాశాలను రాష్ట్ర ప్రభుత్వం ప్రైవేటు పరం చేయటం లేదు. అది పీపీపీ అంటే ప్రైవేట్ పబ్లిక్ పార్ట్నర్షిప్, అంటే ప్రభుత్వ ప్రైవేటు భాగస్వామ్యంతో నెలకొల్పే వైద్యశాలలు తప్ప వాటిని విక్రయించుకోవటంలా. అంటే అబద్ధపు ప్రచారం ఒకవేళ చేసినా, చాలా అబద్ధాలు చేసిన ప్రచార ప్రచారాలే కదా సార్ గతంలో రెండు వేల పంతొమ్మిది టు ఇరవై నాలుగు మధ్య జరిగిన అన్ని అబద్ధాలే కదా. ఈ రోజు మీరు కందుకూరు సంఘటన చెప్పారు. ఎస్, కందుకూరు అది వ్యక్తిగతమైన వివాదం, అరెస్ట్ జరిగింది, జైల్లో పెట్టారు. ఎవరు దాన్ని ఖండించరా? దాన్ని సపోర్ట్ చేస్తారా? ఆ సంఘటన తీసుకొని కాపులకి కమ్మలకి మధ్య యుద్ధం పెడతారా? గొడవ పెడతారా? దానికి రంగాకి సంబంధం ఏముంది చెప్పండి? కాపులకి కమ్మలకి సంబంధం ఏముంది చెప్పండి? ఒక వ్యక్తిగతమైన ఘర్షణని, వ్యక్తిగత ఘర్షణ నేను ఒక మాట కూడా చెప్తా సార్, మీరు ఎమ్మెల్సీ అనంతబాబు డ్రైవర్ సుబ్రహ్మణ్యాన్ని హత్య చేస్తే ఎమ్మెల్సీ అనంతబాబు కాపు నాయకుడు. మేము కాపు నాయకుడు అని మాట్లాడలా, ఒక ఎమ్మెల్సీ అని మాట్లాడాం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్న ఒక ఎమ్మెల్సీ ప్రభుత్వ ప్రతినిధి తప్పు చేశాడు, డోర్ డెలివరీ చేశాడు, హత్య చేశాడు మాట్లాడిన తప్ప కులాన్ని మాట్లాడాల. డాక్టర్ సుధాకర్ని పెడరెక్కలు విరిచికడితే ఏ Reddy గురించి మేము విమర్శ చేయాల?
Right
ఒక ప్రభుత్వాన్ని విమర్శ చేశాం,
right Chinnapareddy గారు, ఎస్ ఒక నిమిషం బాలకోటయ్య గారు,
సబ్జెక్టు
ఒక ప్రభుత్వాన్ని విమర్శ చేశాం.
చిన్నపరెడ్డి గారు,
అయితే
ఇందులో కులాల ప్రస్తావన ఏముంటుంది
చిన్నపరెడ్డి గారు ఓకేనా?
ఆంధ్రప్రదేశ్ లో జరిగేటటువంటి రేపులు పవన్ కళ్యాణ్ గారు మాట్లాడినటువంటి మాటలు, పవన్ కళ్యాణ్ గారు ఆ కుల భావన లేదా అని చెప్పినట్టు మనం కూడా బాలకోటయ్య గారు మీకే అన్ని తెలిసినట్టు, మీరే ఈ తెలుగుదేశం కూటమికి అధ్యక్షుడైనట్టు మీరు మాట్లాడకండి.
చెప్పండి? కందుకూరులో దీపావళి అని అనటానికి అంటే నేను అనేది ఏంటంటే
మీరు సబ్జెక్టు డీవియేట్ అయిపోయి మీరు మాట్లాడుతూ ఎక్కడికో సుధాకర్ కను లేకపోతే ఇంకో చోటికి తీసుకెళ్తారని చెప్పి సుధాకర్ గారికి విక్రయంగా తీసండి సార్.
నేనేం డిబేట్ అయ్యానండి? మీరు కందుకూరులో దీపావళి అంటున్నారు, చెప్పండి ఏంటి కందుకూరులో ఏం జరిగింది చెప్పండి.
ఎన్టీఆర్ గారు మూడు వందల మూడు వందల అడుగుల విగ్రహం కట్టిస్తానన్నారు కదా, ఆ డాక్టర్ సుధాకర్ కి మూడు వందల యాభై అడుగుల విగ్రహం కట్టించండి సార్ మీ పార్టీ మోయదలుచుకుంటే.
ఏ నిందితుని అరెస్ట్ చేయలేదా? కేసు పెట్టలేదా? మీకు లేక తొడ మీద కూర్చోబెట్టుకున్నారా? అనంతబాబు లాగా గజమాలు వేశారా? ఆహ్వానించారా?
అంతేగాని దాని గురించి మాట్లాడమంటే ఏదో మాట్లాడతారండి.
ఇప్పుడు సారా కేసులో అరెస్ట్ అయిన వాళ్ళందరికీ మీరు గజమాలు వేస్తున్నారు కదండి, పరామర్శలు చేస్తున్నారు కదా, అలా ప్రభుత్వం చేసిందా పరామర్శ?
ఏంటి గూగుల్ గురించి జగన్మోహన్ రెడ్డి గారికి తెలుసా అంటారు. జగన్మోహన్ రెడ్డి గారు అదే అదానీని అదే గూగుల్ ని తీసుకొచ్చి ఆంధ్రప్రదేశ్ లో పెడితే జగన్మోహన్ రెడ్డి గారు ఇరవై నాలుగు వేల ఉద్యోగాలు ఇచ్చేటటువంటి పరిస్థితి ఉంటేనే మీకు రాయితీలు ఇస్తాను, లేకపోతే ఇవ్వనని మూడు వందల గిగావాట్స్ కి సంబంధించి ఇచ్చినటువంటి పరిస్థితి. ఇలా వెయ్యి గిగావాట్లు తెచ్చారు, లక్ష ఉద్యోగాలు మేము తీసుకొస్తామని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారు చెప్తే సంతోషించే వాళ్ళం సార్. అలాంటి కండిషన్స్ ఏం లేవు. మేము ఇరవై రెండు వేల కోట్ల రూపాయల ఇవన్నీ కూడా మీకు సబ్సిడీలు ఇస్తామని చెప్పేసి ఆకర్షించి తీసుకొచ్చాడంట.
ఎక్కడ చిన్నపరెడ్డి గారు ఆంధ్రప్రదేశ్ గురించి మాట్లాడుతున్నారా, వేరే రాష్ట్రం గురించి మాట్లాడుతున్నారా?
అది ఒక గొప్ప అంట, దానికి ఈయన సంబరాలు చేయాల.
మరి జగన్మోహన్ రెడ్డి గారు తెచ్చే పరిశ్రమలు మాకు కనిపించాలా, మరి మీకు కనిపించినాయేమో. ఎక్కడ ఇరవై రెండు వేల కోట్ల రూపాయలు ఎక్కడ ఆదాని విశాఖపట్నంలో ఉన్నారు చెప్పండి.
ఎల్లో కలర్ పెట్టుకొని ఎల్లో కలర్ పెట్టుకొని నువ్వు తిరుగుతూ ఉంటే రైతు ముసుగులో తిరిగే నిన్నటి దాకా ఇవాళ సోషల్ వెల్ఫేర్ కి చైర్మన్ అయ్యావు.
మాకు కనిపించలే, మాకు కనిపించని మీకు ఎట్ట కనిపిస్తున్నాయండి
దీనికోసం కదా నీ తపనంతా, దీనికోసం కదా సాధించావు కదా, సోషల్ వెల్ఫేర్ కి సంబంధించి అధ్యక్షుడు అయ్యావు కదా.
అది కాదు అది కాదు అది కాదు అది కాదు ఇద్దరికి చిన్నపరెడ్డి గారు చిన్నపరెడ్డి గారు బాలకోటయ్య గారు అది కాదు ఒకటి చిన్నపరెడ్డి గారు
నిన్న దాకానేమో రైతు ముసుగేసుకొని తిరిగావు, రాజధాని అధ్యక్షుడని తిరిగావు, ఇవాళేమో తెలుగుదేశం పార్టీ కూటమికి సంబంధించిన ప్రభుత్వంలో భాగస్వామి నువ్వు నడుస్తున్నావు. అదే కదా నీ కోరిక, దానికోసమే కదా ఈ తపనంతా, తెలుగుదేశం కూటమి మోసిందంతా దానికోసమే కదండి బాలకోటయ్య గారు.
కాదు ఒక్కటే చిన్నపరెడ్డి గారు ఇప్పుడు ఎవరి తపన గురించి మాట్లాడట్లేదు మనం, తపనల గురించి అదే కాదు, అవి కాదు, పొలిటికల్ గా కాదు చెప్పేది అదే కాదు కాదు మీ హయాంలో నిజంగా వచ్చి అవి సస్టైన్ అవుతున్నవి ఏంటో చెప్పండి.
అరే పద్నాలుగు రెండు వేల పద్నాలుగులో రాష్ట్రం విడిపోతే రాజధాని అని ప్రకటించి ఈ రోజు వరకు నోటిఫై చేపించేటటువంటి సత్తా లేని కూటమిలో ఉన్నందుకు రాజధాని అధ్యక్షుడిగా మీరు రాజీనామా చేయాలి మీరు.
ఒప్ప ఇప్పుడు రేపు కూడా కాదు కాదు రేపు కూడా విశాఖలో సదస్సు జరగబోతోంది. ఇప్పుడు అవి కూడా రియల్ అగ్రిమెంట్లుగా ఉండాలి అంటే ఏం చేయాలో మీ అడ్వైజ్ ఏమైనా ఉంటే ఇస్తే ఇవ్వండి. అది తప్పులే చిన్నపరెడ్డి గారు, నేను అడిగేది అది అక్కడి నుంచి.
సార్ మనం చెప్పేది ఒకటే సార్, గూగుల్ అనేది ప్రపంచవ్యాప్తంగా కూడా ప్రపంచవ్యాప్తంగా కూడా పేరొందినటువంటిది.
చెప్పండి. పదమూడు లక్షల కోట్ల రూపాయల ఒప్పందాలు ఎక్కడ జరిగినాయి చెప్పండి, ఏ ఏ పరిశ్రమలు వచ్చినాయి చెప్పండి, ఎంతమందికి ఉద్యోగాలు వచ్చినాయి చెప్పండి. నేను అడుగుతున్నా మిమ్మల్ని.
చంద్రబాబు నాయుడు గారు కూడా వెన్నుపోటుకి ప్రపంచవ్యాప్తంగా పెన్ను పేరు మోసినటువంటి వ్యక్తే కాదని ఎవరన్నారు సార్?
పోనీ మేము ఎల్లగొట్టామా? పదమూడు లక్షల ఒప్పందాలను ఎల్లగొట్టారా కూటమి ప్రభుత్వం? రావద్దని చెప్పారా?
ఎవరన్నారు? అలాగే నేను ఏమంటానంటే సార్, మనం ఇరవై రెండు వేల సార్ బాలకోటయ్య గారు ఒక నిమిషం సార్, గూగుల్ అనేటువంటి సంస్థ ఆంధ్రప్రదేశ్ కి జగన్మోహన్ రెడ్డి గారు అదానీ గారి ద్వారా పరిచయం చేసినటువంటిది.
బరిగీశారా? భయపెట్టారా? రివాల్వర్లు పెట్టారా? ఎల్లగొట్టారా చెప్పండి.
ఇవాళ ఆ రాయికి అడ్డం పెట్టి గూగుల్ అనేటటువంటి దాన్ని ఇవాళ గూగుల్ అని చెప్పేసి బయటికి తీసుకొచ్చారు. ఏది ఏమైనప్పటికీ మనం అనేది ఒకటే సార్, ఇరవై రెండు వేల కోట్ల రూపాయలకు సంబంధించినటువంటి పెట్టుబడులకు వాటిని మనం సబ్సిడీలు ఇచ్చేటప్పుడు మా రాష్ట్రానికి నువ్వేం చేస్తావు? ఊరక ఆ తీసుకొచ్చి నీ గిగాబైట్స్ తీసుకొచ్చి ఇక్కడ పెట్టేసి మా దగ్గర పెట్టడం కాదు అని చెప్పే జగన్మోహన్ రెడ్డి గారు అదానీ కంపెనీకి ఆ రోజు ఏం చేశారు? ఇరవై నాలుగు వేల ఉద్యోగాలు, ఇరవై ఐదు వేల ఉద్యోగాలు వచ్చేటటువంటి దానికి సంబంధించినటువంటి ఏర్పాటు చేస్తేనే నా రాష్ట్రంలో పెట్టనిస్తానని చెప్పేసి మాట్లాడితే ఆ రోజు ఓకే అన్నారు. ఈ రోజు సంతోషిద్దాం, చంద్రబాబు నాయుడు గారు కూడా ఒక గిగావాటుకు సంబంధించినటువంటి దాన్ని తీసుకొచ్చారని అనుకుందాం.
కండిషన్ ఎందుకు పెట్టలేదన్నా? లక్ష ఉద్యోగాలు ఆంధ్రప్రదేశ్ ప్రజలకు ఇస్తేనే పెట్టేస్తామని ఎందుకు కండిషన్ పెట్టలేదన్నా? రేపటి నుంచి ఎంత కట్టాలో తెలుసా మనం డబ్బులు? ఒక యూనిట్ కి రూపాయి చొప్పున వీళ్ళు సబ్సిడీ ఇచ్చారండి. ఒక రోజు గంటకి పది లక్షల యూనిట్లు తీసుకునేటటువంటి ఆ వాడుకునేటటువంటి పరిస్థితిని దానికి కల్పించారు. వైజాగ్ సిటీ మొత్తానికి కలిపినా కానీ పది లక్షల యూనిట్లు రోజుకి సంబంధించి జరిగేదాన్ని గంటకి పది లక్షల ఆ యూనిట్లని ఆ గూగుల్ అది వాడుకుంటుంది. దానికి ఎంత గంటకి పది లక్షల చొప్పున ఎన్ని వేల కోట్ల రూపాయలు మనం ఇవ్వాలి.
అదే చిన్నపరెడ్డి గారు కరెక్టే కాదు కదా, అందుకనే ఇప్పుడు ఒక కంపెనీ వస్తుందంటే మీరు నిజంగా అందులో లోటుపాట్లు ఉంటే దాని గురించి ఎత్తి చూపండి, అది తప్పులేదు.
దానికి తగినట్టుగా మన ప్రజలకి ఉద్యోగాలు ఇవ్వాలి కదా, అది కదా మనం మాట్లాడేది.
కానీ ఆ కంపెనీ వేస్ట్.
అందుకని చంద్రబాబు నాయుడు మనం వచ్చే కంపెనీలను వ్యతిరేకించడం కాదు, లక్ష ఉద్యోగాలు ఇచ్చి తీరాల్సిందే గూగుల్ ఎడ పెట్టాలంటే అని చెప్పేసి డిమాండ్ చేయమని అడుగుతున్నాం ఆంధ్రప్రదేశ్ ప్రజల కోసం, నిరుద్యోగుల.
సరే సరే ఎస్ లక్ష్మీ భార్గవ్ గారు, ఏంటి ఆ డిమాండ్ అంటే పెట్టారా మీరు? ఇప్పుడు గతంలో కూడా అదానీ గారు వస్తానంటే మాకు ఇన్ని ఉద్యోగాలు వస్తానంటే మీరు రండి, లేకపోతే వద్దు అని వారు చెప్పారంటే ఇప్పుడు మీరు గూగుల్ కూడా లక్ష ఉద్యోగాలు ఇస్తేనే రండి.